నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నేనైతే మురమురాలు, బొంగులు ఏమంటారు వీటిని? మేమైతే మురమురాలు అంటాము. బొంగులు ప్లస్ ప్యాలాలు అన్ని రకాలుగా అంటారండి. వీటిని పోపు ఎలా వేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకు స్నాక్స్ ఏం చేయాలి అర్థం కాలేదండి. ఇవైతే ఇంట్లో ఉన్నాయి. వీటిని పోపు వేసుకొని తినాలి అనిపించి ఒకసారి అయితే ఇలా చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా ఉన్నాయి. కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చేసుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకైతే ఇలా సర్వ్ చేసేస్తున్నాను, చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో టమాటా కానీ ఆనియన్స్ సన్నగా తరిగి కానీ వేసుకొని తిన్నట్లయితే చాలా సూపర్గా ఉంటాయండి. బయట మార్కెట్లో అయితే దొరుకుతూ ఉంటాయి, 10 రూపీస్కి పేపర్లో వేసి అమ్ముతుంటారు. మనం ఇంట్లో ఇలాగ చేసుకున్నట్లయితే చాలా హైజీనిక్గా ఉంటుంది, మనకైతే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అవి ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను పల్లీలు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను, లాస్ట్లో వేసుకుంటాను. ఇంకా ప్యాలాలు తీసేసుకున్నానండి. ఇంకా మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి, మిక్చరు అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ మాత్రం ఎక్కువ ఏమీ పట్టదు, ఇందులో సరిపడా ఆయిల్ మాత్రమే వేసుకోండి. తర్వాత నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడైతే పల్లీలు వేసేసుకున్నాను. చూడండి, పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి. కారం ఎక్కువ పిల్లలకు వద్దనేసి నేను రెండు వేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చి, పుట్నాల పప్పు కూడా వేసేసుకున్నానండి. పప్పులు తొందరగా మాడిపోతాయి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టేసేయండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకుంటూ ఉండాలి. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొంచెం ఇవన్నీ ఒకసారి నూనెలో మగ్గనిచ్చే వరకు కలుపుకుందామండి. ఒక 2 మినిట్స్ అయితే మగ్గనిచ్చుకోవాలి. నేను లైట్గా అయితే పసుపు వేస్తున్నాను. చూడండి, ఇలా అయినాక నేను ఈ మురుమురాలను అయితే అందులో వేసేస్తున్నాను. మీరు సరిపడా తీసుకోండి. నేనైతే ఒక బౌల్ నిండా అయితే తీసుకున్నాను.
ఇవన్నీ ఇలాగా ఒకసారి కలిపేసుకోండి. ఎందుకంటే కింద పల్లీలు ఇవన్నీ తొందరగా మాడిపోతూ ఉంటాయి కాబట్టి తొందరగా తిరగేసుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం క్రిస్పీగా అవ్వాలండి. నోటికైతే కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది. అవ్వకపోతే కొంచెం తింటున్నప్పుడు నోటికి అతుక్కుపోయినట్టుగా ఉంటుంది. క్రిస్పీగా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చుంచి చూస్తే ఇట్లా సూరలాగా పిండిలాగా అవుతుందన్నమాట. అలా చూసుకొని టెస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ అయితే ఇందులో ఎక్కువగా పట్టదండి. పొరపాటున కూడా మీరు చాలా వేయకండి, కొంచెం చూసుకొని వేయండి. ఎందుకంటే ఇది పైన తేలుతుంది, సాల్ట్ అనేది ఎక్కువగా పట్టదు ఈ మురుమురాలకైతే. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది చూడండి. నాకైతే చాలా ఇష్టం, నేనైతే బాగా తింటాను. బయటికి వెళ్ళినప్పుడు బాగా తిన్నాను. మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా బాగా కొనుక్కొని తిన్నానండి. ఇందులో టమాటా కానీ ఆనియన్స్ కానీ వేసుకొని లాస్ట్లో సర్వ్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడే టమాటా వేసేస్తే అయితే మెత్తగా అయిపోతుందండి, అంటే చాలాసేపు ఉండదు. మనం ఎప్పుడు తినాలి అనుకుంటామో అప్పుడు మాత్రమే ఒక టమాటా కానీ ఆనియన్స్ కానీ వేసుకొని సర్వ్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకైతే 2 బౌల్స్లో అయితే సర్వ్ చేసేస్తున్నాను చూడండి. ఆనియన్స్ అయితే ఇలా చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే ఒక నిమ్మకాయ కూడా లైట్గా పైన పిండుకోండి. ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు మాత్రమే నిమ్మకాయనైనా ఆనియన్ అయినా వేసేసుకోండి. పిల్లలకు బయట ఫుడ్ తెచ్చి పెట్టే కంటే ఇలాగే ఇంట్లోనే హైజీనిక్గా పెట్టుకోవడం అయితే చాలా బాగుంటుందండి. ఇంకా బయట ఫుడ్, బేకరీ ఫుడ్స్ అయితే చూస్తున్నాం కదా అంతా ఎలా ఉంటుందో. ఇలా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటే పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇంకా స్నాక్స్ అయితే ఇలా చేసేసుకుంటాను నేను వాళ్ళు స్కూల్ నుంచి రాగానే. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. Thank you so much.